రక్షాబంధన్ ఈ ఏడాది సోమవారం వచ్చింది. అదే రోజు శ్రావణ సోమవారం, శ్రావణ పౌర్ణమి. దేశవ్యాప్తంగా ఈ పండుగ ఎంతో వైభవంగా జరుపుకుంటారు. సోదర సోదరీమణుల మధ్య అనుబంధం బలపడటానికి, అన్యోన్యత పెంచడానికి రాఖీ పండుగ ఉపయోగపడుతుంది. అన్న చెల్లెళ్ళు, అక్క తమ్ముల మధ్య ఆనందాన్ని కలిగించి శ్రేయస్సును పెంచుతుంది. రాఖీ రోజు బ్లూమూన్ ఏర్పడుతుండటంతో నాలుగు రాశుల వారికి బాగా కలిసి వస్తుంది. మకర రాశి, కుంభరాశి, ధనస్సు రాశి, మేషరాశి వారికి అనేక ప్రయోజనాలు కలుగుతాయి. రాఖీ రోజు చేయాల్సిన కొన్ని పరిహారాలుంటాయి. అవి చేయడం వల్ల సంపద కలిసి వస్తుందని పండితులు చెబుతున్నారు. అంతేకాదు, ఎవరి చేత అయితే రాఖీ కట్టించుకుంటారో వారి భవిష్యత్తు దేదీప్యమానంగా వెలిగిపోతుంది. ఈ పరిహారాన్ని సోదరిమణులు చేయాలి. రాఖీ పర్వదినం రోజు ముందుగా విఘ్నేశ్వరుడికి రాఖీ కట్టి తర్వాత సోదరుడికి కట్టాలి. ఇలా చేయడం వల్ల సోదర సోదరిమణుల మధ్య ప్రేమ పెరుగుతుంది. వారి జీవితంలో సంతోషం వెల్లివిరియడంతో పాటు శ్రేయస్సు చేకూరుతుంది. సోదరిమణుల పురోగతిలో ఆటంకాలు ఎదురవుతుంటే రాఖీ రోజు కీర్ పరిహారం చేయాలి. ముందుగా లక్ష్మీదేవిని పూజించి ఆడపిల్లలకు పొంగలి పంచడం వల్ల వృత్తిలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోయి ఆర్థికంగా మంచి స్థాయికి చేరుకుంటారు. సోదరి తన సోదరుడికి అక్షింతలు, తమలపాకులు, వెండి నాణం కలిపి గులాబీ బుట్టలో వేసి ఇవ్వాలి. ఇలా చేసిన తర్వాత సోదరుడు వాటిని జాగ్రత్తగా దాచుకుంటే ఎప్పటికీ ధనానికి కొరత రాదు. రాఖీ పండుగ రోజు ఆహారాన్ని దానం చేయాలి. ముక్కోటి దేవతలు నివసించే ఆవుకు పచ్చగడ్డి తినిపిస్తే ఎంతో మంచిది. దీనివల్ల జీవితంలో శాంతి, శ్రేయస్సు కలుగుతాయి.